Hello అండి, welcome to Hanvik vlogs. ఇదైతే చేపల పులుసు అండి. మా అత్తయ్య స్టైల్లో మా అత్తయ్య చేస్తుందండి చేపల పులుసు. అసలు సూపర్ చేస్తుంది. మేము కూడా అలానే ట్రై చేసాము, చాలా బాగా వచ్చిందండి Taste. సో దీనికోసం ముందుగా ఏం చేయాలంటే four onions and four tomatoes తీసుకోనండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా సన్నగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకొని పెట్టుకోండి. పెట్టుకొని వాటిని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పట్టుకోండి మంచిగా. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. అలానే సెవెన్ టు ఎయిట్ బెండకాయలు తీసుకోండి. బెండకాయలు వేయటం వల్ల ఏంటంటే చేపల పులుసు Taste అయితే అద్దరిపోతుందండి. అలానే కొంచెం కరివేపాకు, అలానే సెవెన్ టు ఎయిట్ పచ్చిమిర్చి, అలానే కొంచెం కొత్తిమీర తీసుకోండి. అలానే కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోండి. మనం ఆల్రెడీ ఫోర్ టమాటాస్ వేసాం కదా, సో ఇది సరిపోతుంది ఈ చింతపండు. అలా నానబెట్టుకొని రెడీగా పెట్టుకోండి. అలానే టూ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దానిలోకి ఫోర్ టు ఫైవ్ లవంగాయలు, దాల్చిన చెక్క వేసుకోండి. అలానే కొన్ని మెంతులు వేసుకోండి. అలానే మిరియాలు వేసుకోండి, నైన్ టు టెన్ మిరియాలు. అలానే జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకొని వాటిని అన్నిటిని కొంచెం వేగనివ్వండి ఆయిల్లో. అవి కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ వేసుకొని వాటిని అయితే మగ్గనివ్వండి కొంచెం సేపు. అవి కొంచెం మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, సరిపోతుందండి. ఇది సరిపోతుంది, ఎక్కువ పట్టదండి చేపల పులుసుకి. సో అలానే వన్ ఫుల్ స్పూను పసుపు వేసుకోండి. అలానే కొంచెం హింగువ వేసుకోండి. వాటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత దాంట్లోకి కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని వాటన్నిటిని బాగా కలుపుకోండి. అవి కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని వాటిని కూడా బాగా కలుపుకొని అవి కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ బెండకాయలు, బెండకాయ ముక్కలు ఏం కట్ చేయొద్దండి, డైరెక్ట్గా అలా వేసేసేయండి. ఎడ్జెస్ తీసేసి అలా వేసేసేయండి డైరెక్ట్గా. అలా వేస్తేనే బాగుంటుందండి, మంచిగా ఉడికిపోతాయి అవి. సో పచ్చిమిర్చి బెండకాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా అండ్ ఆనియన్ పేస్ట్, అది వేసుకోండి. వేసుకొని ఆ మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఆ వాటర్ని దాంట్లోకి యాడ్ చేయండి. యాడ్ చేసి ఇప్పుడు దాన్ని బాగా ఉడికిచ్చేసుకోండి. ఇదేనండి మెయిన్ అసలు మనకి మంచిగా. దాంట్లోకి ఇప్పుడు కల్లుప్పు వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకోండి. అలానే టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. అలానే ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఈ పేస్టే అండి మెయిన్ చేపల పులుసుకి. మనం ఇది ఎంత పర్ఫెక్ట్గా పట్టుకుంటే మనకు అంత బాగా వస్తుంది. ఇప్పుడు వాటన్నిటిని కలుపుకోండి మంచిగా. వాటన్నిటిని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోండి. ఇది ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది చేపల పులుసు మనకి, చాలా బాగుంటుంది. ఇదేనండి అసలు మంచి చేపలకి మెయిన్.
సో మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. ఎంత ఉడికితే అంత taste ఉంటుంది. చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది అసలు చేపల పులుసు మాత్రం. సేమ్ యాజ్ it is మా అత్తయ్య ఎలా చేసిందో అలానే వచ్చిందండి taste, చాలా బాగుంది. అలానే ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ వాటర్ వేసుకోండి. ఆ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉడకనివ్వండి దాన్ని మంచిగా. అదంతా పచ్చివాసన పోవాలి, బాగా ఉడకాలండి ఇది. ఇది ఎంత ఉడికితే taste అంత బాగుంటుంది. సో మూత పెట్టుకొని ఉడికించుకొని మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇంకొన్ని వాటర్ పోసుకోండి. ఇక్కడ పులుసు కావాలి కాబట్టి చేపల పులుసులో వాటర్ ఎక్కువే పడతాయండి. మేమైతే టూ గ్లాసెస్ వరకు వాటర్ పోసుకున్నాము. వాటర్ పోసుకొని ఇప్పుడు సాల్ట్ చూసుకోనండి. సాల్ట్, కారం అవి మసాలాస్ ఒకసారి చూసుకొని యాడ్ చేసుకోండి. ఇక్కడ మేము మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ రావు కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు వేసాము. అలానే టూ టేబుల్ స్పూన్ కారం వేసాము. అలానే టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసాము. అలానే కొత్తిమీర వేసామండి. కొత్తిమీర వేసి వాటన్నిటిని బాగా కలిపి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వాటిని వాటర్ని బాగా మరగనివ్వండి. అలా మరిగిన తర్వాత నీళ్ళు పైకి వస్తున్నాయి కదా, ఇప్పుడు ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఫిష్ని వేసుకోనండి, చేపలు వేసుకోండి. మంచిగా నీట్గా వేసుకోనండి. చేపలు అసలు కదిలించకూడదండి, కదిలిస్తే ఏమవుతుందంటే తునిగిపోతాయి. సో అందుకని చెప్పి పెట్టుకునేటప్పుడే మంచిగా పెట్టుకోండి. మేమైతే ఇక్కడ టూ అండ్ హాఫ్ కేజెస్ వరకు చేసామండి చేపలు. టూ అండ్ హాఫ్ కేజెస్కి ఇదైతే మేము చెప్పే కొలతలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. చాలా బాగా వచ్చింది అసలు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. చాలా సింపుల్గా అండి, అసలు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Taste అయితే చాలా బాగుంటుంది. ఆ వాటర్ అన్నీ చేపలకి బాగా పడతాయండి. వాటర్ ఎక్కువ పోసుకోండి, ఉడికే కొంది వాటర్ తగ్గిపోతాయండి. చూడండి మీరు ఇందాక నిండుగా ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి సగం అయ్యాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం కొబ్బరి పౌడర్ వేసుకోండి, కొంచెమే జస్ట్ లిటిల్ బిట్ వేసుకోండి. కొబ్బరి తురిమి వేసుకోండి. వేసుకొని మూత పెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేసుకోండి. మనకైతే చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. చూడండి అండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. Taste కూడా చాలా బాగా వచ్చింది. అసలు ముక్కలకైతే పర్ఫెక్ట్గా పట్టిందండి, అన్నీ బాగా సరిపోయాయి. చేసిన రోజు కంటే తెల్లారైతే ఇంకా బాగుంటుందండి చేపల పులుసు, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.